Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు ప్రాణకృష్ణ ఇంకా మిగిలిన భక్తులతో చెప్తున్నారు. నేతి నేతి అని వివేచన చేస్తూ ఆత్మను అనుభూతం చేసుకోవడమే జ్ఞానం. ఇలా విచారణ చేసి సమాధిలో మగ్నమైతే ఆత్మోపలబ్ధి పొందే అవకాశం ఉంది. విజ్ఞానం అంటే విశేష జ్ఞానం. కొందరు పాలన గురించి విని ఉంటారు, కొందరు పాలను చూసి ఉంటారు, మరికొందరు పాలను త్రాగి ఉంటారు. కేవలం విన్నవారు అజ్ఞానులు, చూసిన వారు జ్ఞానులు, త్రాగిన వారికే విజ్ఞానం అన్నది లభిస్తుంది. అంటే వారు దాని గురించి విశేషంగా తెలుసుకొని ఉన్నారు. భగవద్ దర్శనం పొంది అత్యంత సన్నిహిత బంధువులాగా భగవంతునితో మాట్లాడటమే విజ్ఞానం. మొదట నేతి నేతి అంటూ వివేచన చేయాలి. బ్రహ్మం పంచభూతాలు కాదు, ఇంద్రియాలు కాదు, మనోబుద్ధి అహంకారాలు కాదు, అన్ని తత్వాలకు అతీతమైనది. మేడ ఎక్కాలంటే ఒక్కొక్క మెట్టుగా అన్ని మెట్లను వదిలిపెట్టాలి. మెట్లు ఎన్నటికీ కూడా మేడ కాబోదు. కానీ మేడ ఎక్కిన తరువాత ఏ ఇటుక, సున్నం, బంకమన్నుతో అయితే మేడ కట్టబడిందో ఆ వస్తువులతోనే మెట్లు కూడా కట్టబడి ఉండటం కనుగొంటాం. ఏది పరబ్రహ్మమో అదే జీవ జగత్తులుగా ఇరవై నాలుగు తత్వాలుగా అయి ఉంది. ఆత్మ ఏదో అదే పంచభూతాలుగా అయి ఉంది. ఆత్మ నుంచి ఉద్భవించినదే అయితే మట్టి ఎందుకు ఇంత గట్టిగా ఉంది? భగవత్ సంకల్పంతో ఏదైనా సాధ్యమే. రక్తం వీర్యం నుండి ఎముకలు, మాంసం రూపొందలేదా? సముద్రపు నురుగు ఎంత గట్టిగా మారుతుంది? విజ్ఞాని స్థితిని చేరుకున్నాక సంసారంలో కూడా ఉండొచ్చు. భగవంతుడే జీవ జగత్తులుగా అయి ఉన్నాడు. భగవంతుడు సంసారం నుండి వేరుగా ఉన్నవాడు కాదు అన్న సంగతి అప్పుడు స్పష్టంగా తెలుస్తుంది.
శ్రీరాముడికి జ్ఞానం కలిగాక ఇక నేను సంసారంలో ఉండను అన్నాడు. నచ్చ చెప్పడానికి దశరథుడు వశిష్ఠుణ్ణి కోరారు. వశిష్ఠుడు రాముడితో, రామా, సంసారం అన్నది భగవంతుడు లేకుండా ఉన్నట్లయితే ఆ సంసారాన్ని నువ్వు పరిత్యజించవచ్చు అని అన్నాడు. రాముడు మారు మాట పలకలేదు. భగవంతుడు తప్ప మరేదీ లేదని రామునికి చక్కగా తెలుసు. ఆ తరువాత సంసారం త్యజించే యోచన అతడికి రానేలేదు. విషయం ఇదే, దివ్య దృష్టి కావాలి. మనస్సు పరిశుద్ధమైనప్పుడు ఆ దృష్టి కలుగుతుంది. కుమారి పూజనే తీసుకుందాం. మలమూత్రాలు విసర్జించే కన్య, కానీ నేను ఆమెను సాక్షాత్తు జగజ్జననిగా గాంచాను. ఒక వ్యక్తికి ఒకవైపు భార్య, మరోవైపు కుమారుడు ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తి ఇద్దరినీ ప్రేమిస్తాడు, కానీ భిన్న భావాలతో ప్రేమిస్తాడు. అందుచేత సమస్తం కూడా మనస్సు మీదనే ఆధారపడి ఉంది. పరిశుద్ధ మానసంలో ఒక నూతన భావం ఉదయిస్తుంది. అటువంటి మనస్సు ఉంటే సంసారంలో కూడా భగవంతుణ్ణి దర్శించవచ్చు. అందుకే సాధనలు చెయ్యాలి. అవును, సాధనలు చెయ్యాలి. పురుషునికి స్త్రీ పట్ల సహజంగానే ఆకర్షణ ఏర్పడుతుందని తెలుసుకోవాలి. స్వభావరీత్యా స్త్రీ పురుషుణ్ణి ప్రేమిస్తుంది, పురుషుడు స్త్రీని ప్రేమిస్తాడు. ఇందుచేతనే ఇరువురు కూడా సత్వరం భ్రష్టులైపోతున్నారు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, సంసారంలో ఉండాలంటే సత్యసంధత ఉండాలి. సత్యంతోనే భగవంతుణ్ణి పొందవచ్చు. సత్యసంధత పట్ల నాకున్న పట్టుదల ప్రస్తుతం కాస్త సడలింది. ఇదివరకు అతి తీవ్రంగా ఉండేది. స్నానం చేస్తాను అని చెబితే చాలు, గంగలో దిగడం ఏమిటి, మంత్రోచ్చారణ చేయడం ఏమిటి, శిరస్సున నీళ్లు చల్లుకోవడం ఏమిటి, అన్నీ అయిపోయేవి. అయినప్పటికీ కూడా సరిగ్గా స్నానం చేశానా లేదా అనే సందేహం తీరదు. ఫలానా చోట బయలుకు పోతాను అని చెబితే ఆ చోటుకే పోవాలి. కలకత్తాలో రామ్ ఇంటికి వెళ్ళాను. పూరీ తినను అన్నాను. భోజనానికి కూర్చున్నప్పుడు బాగా ఆకలి వేసింది. కానీ పూరీ తినను అని చెప్పేశాను కదా, అందుచేత మిఠాయిలు తిని కడుపు నింపుకున్నాను. ఈ విధంగా చెప్పేసరికి అందరూ నవ్వుతారు. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, ప్రస్తుతం ఆ తీవ్రత కాస్త తగ్గింది. బయలుకు రాలేదు, కానీ బయలుకు వెళతానని చెప్పివేశానే, ఇప్పుడు ఏం చేయాలి? రామ్ చటర్జీని అడిగేసరికి వెళ్ళవలసిన అవసరం లేదు అన్నాడు అతడు. నేను కూడా యోచించాను, అందరూ నారాయణులే కదా, రామ్ చటర్జీ కూడా నారాయణుడే. అతడి మాట నేనెందుకు కాదనాలి? ఏనుగు నారాయణుడే, అదేవిధంగా మావటివాడు కూడా నారాయణుడే. ఏనుగు సమీపంలోకి రావద్దు అని అతడు చెబుతూ ఉన్నప్పుడు అతడి మాట నేను ఎందుకు వినకూడదు? ఈ విధంగా విచారణ చేశాక నా పట్టుదల ఇదివరకటి కంటే కాస్త తగ్గింది. ఇక్కడ రామకృష్ణుల వారు ఏనుగు మావటివాడు అనే కథ నుండి ఈ మాట చెప్తున్నారన్నమాట. ఏనుగు నారాయణుడే, మావటివాడు నారాయణుడని. ఆ కథను మనం ఇదివరకు చెప్పుకోవడం జరిగింది. ప్రస్తుతం నా మనోస్థితిలో మార్పు కలగడం గుర్తిస్తున్నాను. వైష్ణవచరణ్ ఇదివరకు ఒక మారు నాతో, మానవుడిలో భగవంతుణ్ణి దర్శించినప్పుడు జ్ఞానం పరిపూర్ణమవుతుంది అని చెప్పాడు. భగవంతుడే పలు రూపాలలో నడయాడుతున్నాడని ఇప్పుడు నేను చూస్తున్నాను. కొన్ని సమయాల్లో సన్యాసి రూపంలో, కొన్ని సమయాల్లో దుష్టుని రూపంలో, కొన్ని సమయాల్లో వంచకుడి రూపంలో కూడా. అందుచేతనే సన్యాసి రూపనారాయణుడు, దుష్టరూపనారాయణుడు, వంచక రూపనారాయణుడు, వెలయాలి రూపనారాయణుడు అని చెబుతూ ఉంటాను. అందరికీ భోజనం ఎలా పెట్టాలి అనేదే ప్రస్తుతం నా చింత. అందరికీ భోజనం పెట్టాలన్న ఇచ్చ కలుగుతోంది. కనుకనే ఒక్కొక్కరిని నాతో ఉంచుకొని భోజనం చేయిస్తున్నాను. ఇక్కడ మరలా మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే శివజ్ఞానే జీవసేవ అన్న భావం చాలా స్పష్టంగా చెప్తున్నారు మాట రామకృష్ణుల వారు. swami vivekananda ఎన్నో సందర్భాల్లో ఈ మాట చెప్తారు. దరిద్ర నారాయణుడు, మూర్ఖ నారాయణుడు ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ స్వయంగా రామకృష్ణుల వారు ఈ విధంగా చెప్పడం మనం చూస్తున్నాం. సన్యాసి రూప నారాయణుడు, దుష్ట రూప నారాయణుడు, వంచక రూప నారాయణుడు, వెలయాలి రూప నారాయణుడు. అంటే వారి భావం ఎటువంటిదైనా సరే మనిషి యొక్క స్వభావం వేరువేరుగా ఉండొచ్చు. అయితే వారిలో భగవంతుడు లేడు అని కాదు, వారి స్వభావం మారినప్పటికీ కూడా ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడే ఉన్నాడు.
అందుకే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడమే నిజమైన పూజ అన్న భావం వస్తుందన్నమాట, శివజ్ఞాని జీవసేవ. అందుకే చాలా స్పష్టంగా మరలా రామకృష్ణుల వారు చెప్తున్నారు, అందరికీ భోజనం ఎలా పెట్టాలి అన్నదే ప్రస్తుతం నా చింత. అందరికీ భోజనం పెట్టాలన్న ఇచ్చ కలుగుతోంది. అంటే ఎందుకు అంటే ప్రతి మనిషిలో కూడా భగవంతుణ్ణి చూస్తున్నారు కాబట్టి. ఈ ఆదర్శంతోనే ramakrishna mission, రామకృష్ణ మఠంలో ఇన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ భావం చక్కగా మనం అర్థం చేసుకోవాలి. రామకృష్ణుల వారి నుండే ఈ భావం వచ్చింది అనే విషయం మనం మర్చిపోకూడదు. రామకృష్ణుల వారితో ప్రాణకృష్ణ అంటారు, స్వామి, ఇక పనులన్నీ ఆపివేయాలనుకుంటున్నాను. పనులలో మునిగితే మరి దేనిని పట్టించుకోలేం. తనతో వచ్చిన వ్యక్తిని చూపిస్తూ, నా పనులన్నీ ఇతడికి నేర్పిస్తున్నాను, నేను వదిలివేశాక ఇతడు వాటిని నిర్వహిస్తాడు, ఇక నా వల్ల కాదు. రామకృష్ణుల వారు అంటారు, అవును, పెద్ద జంజాటమే. ఇక నువ్వు కొన్ని రోజులు ఏకాంతవాసం చేస్తూ భగవత్ చింతనలో గడపడం మంచిది. పనులన్నీ వదిలిపెడతాను అంటున్నావు. కెప్టెన్ కూడా అదే విధంగా అన్నాడు. సంసారంలో ఉన్నవారు ఇలాగే చెప్తారు, కానీ చెప్పినట్లు చేయడం వారికి సాధ్యం కాదు. జ్ఞానం గురించి మాట్లాడే పండితులు ఎంతోమంది ఉన్నారు. వారివి వట్టి నోటి మాటలే గాని చేతలు సున్నా. రాబందు ఎంతో ఎత్తులో ఎగురుతూ ఉంటుంది, కానీ దాని దృష్టి క్రింద పడి ఉన్న పీనుగల గుట్ట మీదే ఉంటుంది. ఆ విధంగా వీరికి కామనీకాంచనాల మీదే దృష్టి, లౌకిక జీవితం పట్లే ఆసక్తి. ఫలానా పండితుడు వివేక వైరాగ్యాలున్న వ్యక్తిగా విని ఉంటే అతడి పట్ల నాకు ఒకంత శ్రద్ధాపూర్వకమైన భయం కలుగుతుంది. లేకుంటే వారు కుక్కల్లాగా మేకల్లాగా కనిపిస్తారు. ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కేవలం పాండిత్యం ఉంటే ఆధ్యాత్మిక జీవితంలో ఎటువంటి ప్రయోజనం లేదు. ఆధ్యాత్మిక జీవితంలో కావాల్సింది ఆచరణ, అంటే సాధన, భగవంతునిపై భక్తి. ఇవి చాలా ప్రధానం. పాండిత్యం ఉన్నప్పటికీ భగవంతునిపై భక్తి లేనట్లయితే, సాధన చేయనట్లయితే అటువంటి పాండిత్యం వలన ఏ ప్రయోజనం ఉండదు. అందరికీ నమస్కారం.